ఈ వీడియో నేను proud to be a Hindu, proud to be a Sanatani Dharma అని ఒక ట్యాగ్లైన్ వేసుకొని క్రిస్టియన్స్ మాక్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ కోసం మాత్రమే చేస్తున్నా. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ప్రతి ఒక్కరిని ఉద్దేశించి కాదు, వాళ్ళ కోసం మాత్రమే. అసలు వీళ్ళ ప్రాబ్లం ఏంటో ఎవరికీ అర్థం కాదు. మీరు అసలు దేనికోసం వచ్చి బూతులు తిడతారో కూడా అర్థం కాదు. అదేమన్నంటే నువ్వు కన్వర్టెడ్ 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 అంటారు. అండ్ వీడిలా తిట్టడం వల్ల హిందూయిజంకి చాలా గొప్ప పేరు తెస్తున్నాడు అనుకుంటాడు, కానీ వీడికంటే చెడ్డ పేరు హిందూయిజంకి ఇంకొకటి ఎవడు తేడు. నాకు అర్థం కాదు బ్రదర్, కృష్ణుడు ఏమన్నా క్రిస్టియన్ కామెంట్ సెక్షన్ లోకి వెళ్ళి వాళ్ళని తిట్టు, నన్ను డిఫెండ్ చేయి అని చెప్పాడా? వీళ్ళు ఫెస్టివల్స్ కోసం గొడవ పడతారు, టెంపుల్స్ కోసం గొడవ పడతారు, కానీ భగవద్గీతలో ఫస్ట్ పేజ్ కూడా చదువుకుంటారు. అసలు రియల్ హిందూయిజం అంటే నీ ఈగోని చంపేయమని చెప్తుంది, నీ కోపాన్ని జయించమని చెప్తుంది, నీ ప్రైడ్ని విడిచిపెట్టమని చెప్తుంది. కానీ వీడికి ఇవన్నీ చేయడం కష్టం. అందుకే ఒక క్రిస్టియన్ కామెంట్ సెక్షన్లోకి వెళ్ళామా, వెళ్ళి వాళ్ళ గాడ్ని డిఫెండ్ చేసుకున్నామా, వాళ్ళని తిట్టామా, వచ్చేసామా. మాట్లాడితే కన్వర్ట్ చేస్తున్నావు కన్వర్ట్ చేస్తున్నావు కన్వర్ట్ చేస్తున్నావు అంటారు. ఎందుకు బ్రో కన్వర్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? నువ్వు కన్వర్ట్ చేస్తున్నావు అని అడిగే ముందు అసలు మీ వాళ్ళు కన్వర్ట్ అవ్వాలన్న ఆలోచనలు ఎందుకున్నారో వెళ్ళి అడుగు. అది నువ్వు చేయాల్సిన ఫస్ట్ పని. అదేమనంటే రైస్ బ్యాగ్ కోసం కన్వర్ట్ అయ్యారు, రైస్ బ్యాగ్ కోసం కన్వర్ట్ అయ్యారు అంటారు. సరే బ్రో, నువ్వు రెండివ్వు, తిరిగి కన్వర్ట్ అవుతారేమో చూడు. ప్రపంచంలో మ్యారేజ్ వల్ల తప్ప ఒక క్రిస్టియన్ నా క్రిస్టియానిటీ వద్దు, నేను హిందూయిజంకి మారిపోతా నువ్వు ఎక్కడన్నా చూసావా? చూసుండవు. ఎందుకంటే నిజం అనేది ఒక్కసారి ఎక్స్పీరియన్స్ అయ్యాక ఎవడు మారిపోవాలని చూడ్డు. ఎందుకు కన్వర్ట్ అవుతున్నారు నన్ను చెప్పమంటారా? మీరు మ్యారేజెస్ లో డౌరీస్ తీసుకుంటారు, వైఫ్స్ కొడతారు, కృష్ణాని దుర్గాని వర్షిప్ చేస్తున్నాం అంటారు, కానీ ఒక ఆడపిల్ల కడుపు నుంచి బయటికి రాకముందే పూడ్చిపెట్టేస్తారు. ప్రొటెక్షన్ అనే ఒక పేరు చెప్పి ఉమెన్ ని కిచెన్ లోనే ట్రాప్ చేసేస్తారు. లవ్ అనేది డిస్ట్రాయ్ చేసేసి చిన్నపిల్లల్ని అరేంజ్ మ్యారేజ్ లోకి ఫోర్స్ చేస్తారు. వర్షిప్ అనే పేరుతో వాటర్ ని పొల్యూట్ చేస్తారు, ఫెస్టివల్ అనే పేరుతో ఎయిర్ ని పొల్యూట్ చేస్తారు. అదర్ రిలీజియన్స్ ని మాక్ చేసి మీ రిలీజియన్ ని గొప్పగా ఫీల్ అయిపోతారు. నీ రిలీజియన్ గొప్పతనం ఎప్పుడు బయటపడుతుంది తెలుసా? అది నీ లైఫ్ ని ఎలా చేంజ్ చేసింది అనే దాన్ని బట్టి. నేను ఒక christiancontent క్రియేటర్ గా నా క్రిస్టియన్ కమ్యూనిటీ వాళ్ళ కోసం మాత్రమే వీడియోస్ చేస్తున్నా. నాకు ఎన్ని హేట్ కామెంట్స్ రాని Hindus నుంచి, నేను ప్రతి ఒక్కరికి God bless you my dear brother అని మాత్రమే రిప్లై ఇస్తా. అది నాకు నా బైబిల్ నేర్పిన సంస్కారం, నా బైబిల్ నేర్పిన ధర్మం. కానీ నువ్వు వచ్చి నీ అమ్మందంగా, నీ అక్కందంగా, నీ చెల్లిందంగానే మాటలు మాట్లాడేటప్పుడు నీ స్క్రిప్చర్ నీకేం నేర్పిందో ఒక్కసారి ఆలోచించుకో. ఈ వీడియో చూసి నేను Hindus మాక్ చేస్తున్నానని మీరు అనుకుంటే my dear brother, అస్సలు కాదు. ఎందుకంటే నేను ఎప్పుడు కూడా ఒక రిలీజియన్ మాక్ చేయను. నేను క్వశ్చన్ చేస్తున్నా, మీరు క్రిస్టియన్స్ మాక్ చేయాల్సిన అవసరం ఏముంది? మీరు క్రిస్టియన్స్ మాక్ చేసే టైంలో వెళ్ళి మీ స్క్రిప్చర్ని చదువుకుంటే I think it changes your life. And one more thing వచ్చేసి, ఎక్కడైనా సరే ఒక క్రిస్టియన్ రీల్ కిందే ఒక హిందూ వచ్చి జై శ్రీరామ్ అని కామెంట్ చేస్తాడు, కానీ ఎక్కడైనా సరే ఒక హిందూ రీల్ కిందకి వెళ్ళి ఎక్కడైనా ఒక క్రిస్టియన్ ప్రైజ్ the lord అని కామెంట్ చేయడం మీరు చూసారా? చూసుండ్రు. నువ్వు అలా చేయడం వల్ల నీ దేవుడు నీకేమైనా స్వర్గంలో స్పెషల్ సీట్ ఇస్తాడు అనుకుంటున్నావా? End of the day religion అనేది ఇద్దరు మనుషుల్ని యునైట్ చేయాలి కానీ చంపుకునేలాగా కొట్టుకునేలాగా చేయకూడదు. ఇంకా ఈ వీడియో కింద కూడా నువ్వు నెగిటివ్ కామెంట్ పెట్టి జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టి క్రిస్టియన్స్ మాక్ చేసావంటే, so my dear Christian brothers and sisters, ఈ వీడియోలో మీకు నేను మాట్లాడిన పాయింట్స్ అన్ని వ్యాలిడ్ అనిపిస్తే కింద కామెంట్ చేయండి అండ్ ఫాలో అవ్వడం మర్చిపోకండి. ఇలాంటివి ఇంకా చాలా చాలా మాట్లాడుకుందాం.